పెళ్ళిలో మెయిన్ పార్ట్ అనేది తలంబ్రాలు పోయడమే కదా. ఆ తలంబ్రాలు కూడా మంచి తెల్లని బియ్యంలోని మంచిగా పసుపు కలిపి నూనెతోని మంచిగా కలుపుతారు కదా. అసలు ఆ కలుపుతుంటే హ్యాపీనెస్సే వేరు. అసలు ఈ తలంబ్రాలు ఎందుకు పోసుకుంటారు? అసలు తలంబ్రాలు పోసుకోవడం వెనుక ఎంత అర్థం ఉందో తెలుసా? అది నాకు తెలిసిన విధంగా అయితే కొంచెం మీకు చెప్తాను. కళ్యాణం అక్షింతలు బియ్యాన్నే దేవునికి అక్షింతలుగా వాడుకుంటారు. తలంబ్రాలు పోసుకుంటూ మన మనసులోని భావాలు చెప్పడానికి మనసుకి అధిపతి అయినటువంటి చంద్ర సంబంధమైన ధాన్యాన్ని వాడుకుంటారు. ఇక్కడ కళ్యాణంలో వధువు వరులు తమ మనసులో ఉన్న భావాలను తలంబ్రాల రూపంలో చెప్పుకుంటారన్నమాట. ముందుగా వరుడైతే తలంబ్రాలు పోస్తాడు కదా. వరుడు ముందుగా తలంబ్రాలు పోస్తూ నీ వల్ల చక్కని సంతానం పొందెదును గాక అనేసి తన మనసులో అనుకొని అమ్మాయి మీద అయితే ఇంకా తలంబ్రాలు పోస్తాడు కదా అబ్బాయి. మళ్ళీ అమ్మాయి తిరిగి పోస్తుంది కదా, అప్పుడు అబ్బాయి కోరిక మేరకు మళ్ళీ తిరిగి అమ్మాయి పోస్తుంది. అప్పుడు ఆమె, సరేనయ్యా, నువ్వు అడిగిన సంతానాన్ని నేను ఇస్తాను. ఆ సంతానానికి పోషించడానికి నువ్వు ఉద్యోగము కానీ, వ్యాపారము కానీ, వ్యవసాయము కానీ ఏదో ఒకటి నువ్వు చెయ్యాలిగా, మరి అది నువ్వు చెయ్యదువు గాక అనేసి అమ్మాయి తన మనసులో అనుకొని రిటర్న్ అయితే తలంబ్రాలు పోస్తుంది. మళ్ళీ ఇంకోసారి వరుడైతే రిటర్న్ పోస్తూ, సరే నువ్వు కోరినట్లే నేను కష్టపడి సంపాదిస్తాను, దానిని నువ్వు వివేకంగా అంతే అతిగా ఖర్చు పెట్టకుండా ఉన్న దాంట్లో సంతోషంగా తృప్తిగా ఉంటూ మీ వాళ్ళు వచ్చినప్పుడు ఒకలా చూడకుండా, మా వాళ్ళు వచ్చినప్పుడు ఒకలా చూడకుండా అందరినీ సమానంగా చూస్తూ సద్వినియోగంగా ఉంటూ అని ఇద్దరు పోసుకుంటారు. అది రెండోసారి అయిపోయింది కదా. అసలు తలంబ్రాలు పోసుకోవాల్సింది ఓన్లీ 3 సార్లు మాత్రమే. ఇంకా లాస్ట్లో ఫైనల్గా ఇద్దరు కలిసి ఒకరికొకరు ఒప్పందం కుదిరిపోయాక ముచ్చటగా మూడోసారి పండుగలాగా పోసుకుంటారు. అంతేకాని ప్లేట్లు ఎత్తుకొని అలా చేయడం కరెక్ట్ కాదు. ప్లేట్ ఎత్తుకొని పోసుకుంటారు, స్పీడ్ స్పీడ్గా పోసుకుంటారు, అలాంటివన్నీ కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్ అన్నమాట. ఈ మధ్య అయితే ఇంకా అవన్నీ తలంబ్రాలు బాల్స్ అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, వాటినైతే ఇంకా మనకు పెళ్లి చేయడానికి వచ్చిన పంతులు గారి మీద కూడా పోసి ఏదో వ్యూస్ కోసం అలా చేస్తున్నారు. కానీ అది మంచి పద్ధతి అయితే కాదు. తలంబ్రాలు పోసుకోవడం వల్ల ఇంత అర్థం ఉందని నాకు కూడా తెలియదు, తెలుసుకొని మరి మీకు చెప్తున్నానైతే.
ఇప్పుడైతే మేము వచ్చేసి ఇంకా మా ఇంట్లో పెళ్ళికైతే ఇంకా తలంబ్రాలు బియ్యం అయితే కలుపుతున్నాం అన్నమాట. ఓన్లీ 5 మెంబర్సే కలపాలంట, లేకపోతే 9 మెంబర్స్. ప్రజెంట్ అయితే 12 ఆర్ 11:30కి అట్లా కలుపుతున్నాము. చాలా లేట్ అయ్యింది హల్దీ ఫంక్షన్ అంతా జరిగే వరకు. ఇంకా అందరు పడుకునేసారన్నమాట. మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవాలి కాబట్టి ఇంకా మార్నింగ్ హడావిడి అయిపోతుందని ఉన్న 5 మెంబర్స్లో అయితే ఇంకా కలిపేస్తున్నాము తలంబ్రాలు బియ్యం అయితే. ఆ కలిపేటప్పుడు హ్యాపీనెస్ అయితే ఎంత మంచిగా అనిపిస్తుందో. నేనైతే ఫస్ట్ టైం కలుపుతున్నాను అన్నమాట. ఎక్కువ మెంబర్స్ లేకపోవడం వల్ల నేను కూడా జాయిన్ అవ్వాల్సి వచ్చింది. తలంబ్రాలు కలపడంలో నేను ఒక పార్ట్ అయినందుకు మస్తు హ్యాపీ ఫీల్ వచ్చింది. నాకు ఇలాంటి ట్రెడిషనల్ పనులు చేయాలంటే చాలా ఇష్టం అన్నమాట.
పెళ్ళిలో కానీ, టెంపుల్స్లో కానీ, పూజ విషయంలో కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే.
ఫైనలీ ఇంకా అందరి ఆశీస్సులతో మా ఇంట్లో పెళ్ళి అయితే అయిపోయిందన్నమాట. ఇంకా తలంబ్రాలు పోసే టైం కూడా వచ్చేసింది. తలంబ్రాలు కూడా పోసేసుకున్నారు. అసలు తలంబ్రాలు ఎందుకు పోసుకుంటారనేది నేను మొత్తం డీటెయిల్గా వీడియోలో అయితే చెప్పాను కదా. మా ఈ కొత్త జంటనైతే ఆశీర్వదించేసేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe and bye మరి.